Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. ఇయాల్ట్ నుంచి టెట్ అటెండ్ కానున్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది. Telangana teacher eligibility test exam గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై వరకు పరీక్షలు జరుగుతాయని స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి తెలిపారు. పది రోజుల్లో ఇరవై సెషన్లలో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర గంటల వరకు ఫస్ట్ సెషను, మధ్యాహ్నం రెండింటి నుంచి నాలుగున్నర గంటల వరకు సెకండ్ సెషన్. ఏమైనా సమాచారం కావాలంటే seven zero three two nine zero one three eight three ఈ విధంగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు నెంబర్స్ ఉన్నాయి. ఈ ఆరు నెంబర్స్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇక నేటి నుంచి టెట్ ఎగ్జామ్స్ ఇరవై వరకు ఆన్లైన్లో నిర్వహణ. రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దర దరఖాస్తు, తొంభై రెండు పరీక్ష కేంద్రాలు. ఇక పదిహేను నిమిషాలు ముందే గేట్లు మూసేస్తారు. ఈ నెల ఇరవై వరకు ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష విధానంతో రాత పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్ష నిర్వహణకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా టెట్ పేపర్ వన్కు తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు, పేపర్ టూకు ఒక లక్ష ఎనభై ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు మంది కలిపి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది ఈ ఎగ్జామ్ రాస్తారు. వారి కోసం రాష్ట్రంలో పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసిరు. ఎనిమిది, తొమ్మిది, పది, పద్దెనిమిది తేదీల్లో పేపర్ వన్, రెండు, ఐదు, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పేపర్ టూ పరీక్షలు జరుగుతాయి. ప్రతిరోజు రెండు విడతల్లో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. మొదటి విడత ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర గంటల వరకు, రెండో విడత రెండింటి నుంచి నాలుగున్నర వరకు. బయోమెట్రిక్ హాజరు విధానం అమల్లో ఉన్నందున త్వరగా పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. పరీక్ష ప్రారంభానికి రెండు గంటల నుంచి పరీక్ష కేంద్రంలోకి అభ్యర్థులను రెండు గంటల ముందు నుంచే, మొదటి విడత పరీక్షకు ఏడున్నర గంటల నుంచి, రెండో విడత పరీక్షకు పన్నెండున్నర గంటల నుంచి అభ్యర్థులను పరీక్ష కేంద్రాల్లోకి అనుమతి ఉంటుంది. మొదటి విడత ఉదయం ఎనిమిదిన్నర ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు, రెండో విడత ఒకటి నలభై ఐదు నిమిషాలకు పరీక్ష ప్రారంభానికి పదిహేను నిమిషాల ముందే పరీక్ష కేంద్రాల గేట్లు మూసేస్తారు. అభ్యర్థులు బ్లూ పెన్ లేకపోతే బ్లాక్ పెన్ తెచ్చుకోవాలి. Photo identity card compulsory. Aadhaar, driving licence, passport, voter గుర్తింపు ఏమైనా ఉంటే ఖచ్చితంగా తీసుకొని రావాలి. అభ్యర్థులు క్యాల్కులేటర్ పరికరాలు, లాగార్థం టేబుళ్ళు, పేజల్, సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వంటి పరీక్ష కేంద్రాలకు తీసుకురానియ్యరు. ఎవరు తీసుకుపోవద్దు.
ఇరవై రెండు నుంచి జేఈ మెయిన్ మొదటి సెషన్, పంతొమ్మిదో తేదీ నుంచి అందుబాటులోకి హాల్ టికెట్లు. ఈ వారంలోనే ఆన్లైన్లో సిటీ ఇంటిమేషన్ స్లిప్పులు షెడ్యూల్ విడుదల చేసిన ఎన్టీఏ. బీటెక్, బీఈ ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే జేఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు మొదటి దశ షెడ్యూల్ను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ బుధవారం విడుదల చేసింది. ఈ నెల ఇరవై రెండు నుంచి సిబిటి విధానంలో పరీక్ష నిర్వహించనున్నారు. ఈ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లు ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. విద్యార్థులు J E main dot N T A dot N I C dot in వెబ్సైట్లో తమ అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిటీ ఇంటిమేషన్ స్లిప్లను కూడా ఇదే విధానంలో తీసుకోవాలని కోరింది. సిటీ ఇంటిమేషన్ స్లిప్పులు ఈ వారంలోనే ఆన్లైన్లో పెట్టనున్నట్లు వెల్లడించింది. విద్యార్థులకు పరీక్ష కేంద్రం ఏ నగరంలో పడిందో తెలిసి తెలిపేదే సిటీ ఇంటిమేషన్ స్లిప్పు. ఇది అడ్మిట్ కార్డు కాదు. అడ్మిట్ కార్డులు పంతొమ్మిది నుంచి అందుబాటులోకి వస్తాయి. జేఈ మెయిన్ పరీక్షను తెలుగు సహా మొత్తం పదమూడు భాషల్లో నిర్వహించనున్నారు. మొదటి సెషన్ కోసం దేశవ్యాప్తంగా రికార్డు స్థాయిలో పదమూడు పాయింట్ ఎనిమిది లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గత ఏడాదితో పోలిస్తే వన్ పాయింట్ సిక్స్ లక్షల అధికం. ఇక్కడ షెడ్యూల్ అయితే ఇచ్చారు, షెడ్యూల్ చూసుకోవచ్చు. పేపర్ బీఈ లేదా బీటెక్ పరీక్ష తేదీలు జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ ఐదు రోజులు. షిఫ్టులు మొదటి షిఫ్ట్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, రెండవ షిఫ్ట్లో ఉదయం మధ్యాహ్నం మూడింటి నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. ఇక పేపర్స్ టూ ఏ ఉంటుంది, బీఆర్కి ఉంటుంది. టూ బిలో B planning, two A two B, B Arch B planning. పరీక్ష తేదీ జనవరి ముప్పై, షిఫ్ట్ మధ్యాహ్నం మూడింటి నుంచి ఆరు గంటల వరకు ఈ పేపర్కి సంబంధించి. ఇక పాత సీనియారిటీని లెక్కించాలి. గ్రామానికో రెవెన్యూ అధికారి నియామకంలో చిక్కుముడి. జీరో సర్వీస్తో ఇతర శాఖలకు వెళ్లిన పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలు ఇప్పుడు మళ్లీ రెవెన్యూలకే వస్తుండడంతో పాత సీనియారిటీ కలపాలని డిమాండ్. తేల్చకపోతే పరీక్ష రాయబోమని, పాత శాఖల్లోనే ఉంటామని పట్టు. సీనియారిటీ సంగతి ఇప్పుడే ఎందు ఎందుకంటున్న ఉన్నతాధికారులు. గ్రామానికో రెవెన్యూ అధికారి నియామక ప్రక్రియలో సీనియారిటీ అంశం సమస్యగా మారుతుంది. మళ్లీ మాతృశాఖలకు వస్తున్నందున తమ పాత సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలని పూర్వ వీఆర్ఓలు వీఆర్ఏలు కోరుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇతర శాఖల్లోకి వెళ్లిన తమకు సీనియారిటీ వర్తింపజేయ చేయని కారణంగా సర్వీస్ కోల్పోయామని, ఇప్పుడు సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుండా తీసు తీసుకోవడం ద్వారా తమకు జరిగిన నష్టాన్ని భర్తీ చేసిన వారు అని డిమాండ్ చేస్తున్నారు. అయితే రెవెన్యూ ఉన్నతాధికారులు మాత్రం ఈ విషయంలో స్పష్టత ఇవ్వడం లేదు. నియామక ప్రక్రియ ఇప్పుడే మొదలైందని, ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు ఇంకా రూపొందించలేదని, అప్పుడే సీనియారిటీ అంశాన్ని తెరపైకి తీసుకురావద్దని, ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని దాటవేస్తున్నట్టు గమనార్హం.
సీనియారిటీ లేకుండానే ఇతర శాఖల్లోకి. గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూ శాఖలో పనిచేసిన చాలామంది వీఆర్ఓ, వీఆర్ఏలు సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుండా జీరో సర్వీస్తో ఇతర శాఖల్లోకి పంపిరు. విద్యాశాఖ, మున్సిపల్ తదితర శాఖల్లోకి వెళ్ళిన వీఆర్ఓలు, వీఆర్ఏల సర్వీస్ కలపకుండానే జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో నియమించారు. వీరిని రెవెన్యూలో పనిచేసి పనిచేసిన సర్వీస్ను కలిపితే అప్పటికే ఆయా శాఖల్లో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు నష్టపోతారని, ఎప్పటి నుంచో పనిచేస్తున్న వారి కంటే ముందుగా కొత్త రెవెన్యూ నుంచి వచ్చిన వారు పదోన్నతులకు అర్హత పొందుతారనే కారణంతో సీనియారిటీ ఇవ్వకుండానే ఇతర శాఖల్లో విలీనం చేసిరు. ఈ విషయంలో అప్పుడే వివాదం ఏర్పడింది. అయినా ఆ సమస్య గత ప్రభుత్వం పరిష్కరించలేదు. ఇప్పుడు జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో గ్రామానికి రెవెన్యూ అధికారి నియామకం కోసం ఇతర శాఖల్లోని వెళ్ళిన వీఆర్ఓ, వీఆర్ఏల నుంచి సుముఖత పత్రాలు రెవెన్యూ వర్గాలు సేకరించాయి. సుముఖత వ్యక్తం చేసిన వారిలో డిగ్రీ, ఇంటర్ ఉత్తీర్ణులైన వారి పరీక్ష పెట్టి మళ్ళీ రెవెన్యూలోకి తీసుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన కనిపిస్తుంది. అయితే తమ పాత శాఖలోకి మళ్ళీ తీసుకునేందుకు పరీక్ష ఎందుకని ప్రశ్నిస్తున్న పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలు ఇప్పుడు సీనియారిటీ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు. గతంలో రెవెన్యూలో పనిచేసిన పనిచేసినప్పుడు ఏడాదిన్నర నుంచి పదేళ్ల వరకు సర్వీస్ కోల్పోయామని, ఇతర శాఖల్లో దాదాపు రెండేళ్లు పనిచేశామని, మళ్ళీ ఇప్పుడు జీరో సర్వీస్తో రెవెన్యూలోకి రావడం వల్ల ప్రయోజనం ఏమిటని ప్రశ్నిస్తారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుండా పరీక్ష పెట్టినా రాసేందుకు చాలామంది సుముఖంగా లేరు. ఇతర శాఖల్లోనే ఉంటే గత రెండేళ్ల సర్వీస్తో పదోన్నతులు వీలుందని భావనలో పూర్వ వీఆర్ఏ, వీఆర్ఏలు ఉన్నారు. పరీక్ష పెట్టేలా పెట్టాలా వద్దా అన్నదానిపైన ఇంకా నిర్ణయం తీసుకొని పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వ సీనియారిటీ సమస్య తెరపైకి రావడంతో ప్రభుత్వ వర్గాలకు తలనొప్పిగా మారుతుంది. ఇక కోదండరామును కూడా కలిసిరు. సీనియారిటీ అంశంపై కొందరు పూర్వ వీఆర్ఓలు బుధవారం తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఎమ్మెల్సీ కోదండరామును కలిసిరు. రెవెన్యూ శాఖలోకి తీసుకుంటున్న తమకు సీనియారిటీ వర్తింపజేసేలా ప్రభుత్వంతో మాట్లాడాలని విజ్ఞప్తి చేసిరు. కోదండరామును కలవ కలిసిన వారిలో ఇక పూర్వ వీఆర్ఓ సంఘాలు వాళ్ళంతా ఉన్నారు. ఇక సర్కార్ బడుల్లో facial attendance, teaching, non teaching సిబ్బంది కోసం ప్రభుత్వం సరికొత్త యాప్. రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టు కింద ఇటీవలే ప్రారంభం. కలెక్టర్ శ్రీహర్ష చేపట్టిన డిహెచ్ఎస్ఐఎస్ స్ఫూర్తిగా అమలు. స్కూళ్లకు యాభై మీటర్ల దూరంలో ఉంటేనే ఓపెన్. ఉదయం సాయంత్రం ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తేనే హాజరు. సర్కార్ బడుల్లో ప్రభుత్వం సరికొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది విధుల నిర్వహణలో పారదర్శకత కోసం ఎఫ్ఆర్ఎస్ అమల్లోకి తెచ్చింది. పాఠశాలకు సమయానికి వస్తున్నారా, సరిగ్గా విధులు నిర్వర్తిస్తున్నారా అని తెలియ తెలుసుకునేందుకు ఆరు నెలల క్రితం కలెక్టర్ కోయ శ్రీ హర్ష ప్రారంభించిన daily H M and staff information system success కాగా ఈ కార్యక్రమం స్ఫూర్తిగా ఈ విధానాన్ని సర్కారు తీసుకొచ్చింది. స్కూళ్ళకు యాభై మీటర్ల దూరంలో ఉంటేనే ఓపెన్ అయ్యేలా ఈ అప్లికేషన్ తీర్చిదిద్దగా ఉదయం సాయంత్రం ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తేనే హాజరు నమోదవుతున్నది. ఇది అంతా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక డిఎస్సిలో మాకు ఛాన్స్ ఇవ్వండి, Telugu varsity M A M P A students తమ కోర్సులకు గుర్తింపు ఇవ్వాలని డిమాండ్, సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు. గురుకుల పాఠశాలలో మ్యూజిక్ టీచర్గా అవకాశం కల్పించినట్టే డిఎస్సిలోనూ తమకు అవకాశం కల్పించాలని తెలుగు వర్సిటీ ఎంఏ ఎంపీఏ విద్యార్థులు బుధవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖలు రాశారు. తాము తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రజలకు చైతన్యవంతులు చేయడంలో కీలక పాత్ర పోషించామని గుర్తు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.